ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న యాక్షన్ ప్లాన్, అది కూడా సినిమా థియేటర్లకు సంబంధించి, ఆయన ఒక కొత్త దారిలో వెళ్తున్నారా, లేదంటే సినిమా రంగాన్ని ఆ సినిమా రంగానికి ఆయన అధికారం లేదంటే ఒక కొత్త ధనాన్ని పరిచయం చేయాలనుకుంటున్నారు? ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే మొన్న ఆ ఆయన రేషన్ కి సంబంధించి అక్రమ రవాణా బియ్యం దానికి సంబంధించి సీజ్ the ship వ్యవహారానికి ఎంత సీరియస్ గా ఉన్నారు, ఇక్కడ ఈ థియేటర్ల వ్యవహారానికి సంబంధించి అంతకు మించి సీరియస్ గా ఉన్నారు. వాస్తవానికి సినిమా రంగం అనేది రాజకీయ రంగం కంటే ముందు సొంత రంగంగా చూడాలి దాన్ని. అలాంటి దాని మీద ఆయన ధిక్కార స్వరం వినిపించడం, ఆ థియేటర్ యాజమాన్యాలను ఇప్పుడు గడగడలాడిస్తున్నారు, వణికిస్తున్నారు ఒక రకంగా. ఆల్రెడీ మొత్తం అన్ని కొన్ని కీలక శాఖల అధికారులు అందరూ ఇంకా అదే పని మీద ఉన్నారు. పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, ఆ ఆహార కల్తీ నిరోధక శాఖ, తూనికలు కొలతల శాఖ, ఇంకా అందరూ ఒకటని కాదు అదే పని మీద ఉన్నారు. ఒక పక్క థియేటర్ యాజమాన్యాలు బెదిరిపోతున్నారు ఏంటి అనేది. కొంతమంది ఇప్పుడు గోదావరి జిల్లాలో అయితే తేల్చి చెప్పేశారు వాళ్ళు. నిన్న రాజమండ్రిలో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పింది అదే, మాకు పెద్ద సినిమాలు లేవు, మేము థియేటర్లు నడపలేకపోతున్నాం, మాకు షేరింగ్ ఇస్తేనే, అందులో మాకు వాటా ఇస్తేనే మేము నడపగలం, పవన్ కళ్యాణ్ గారు లాంటి సినిమా అయితే మేము నడపడానికి రెడీ తేల్చి చెప్పేశారు. కాకపోతే ఏంటి మాకు ఈ ఆకస్మిక దాడులు, ఆకస్మిక తనిఖీలు, మేము ఉండాలా వద్దా, థియేటర్లు ఉంచుకోవాలా మూసేయాలా, అందుకే మేము మూసేస్తాను అన్నాం, మళ్ళీ ఈ కొత్త తనకం ఏంటి అనేది ఇది పెద్ద ఆ చర్చగా మారింది. నిజంగా ఇది ఒక అనవసరమైన రాద్ధాంతమా, లేదంటే ఆయన సినిమా కోసం ఆయన ఏదో చూపించుకోవాలనుకుంటున్నారు అనేది కూడా కీలక చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఆ చాలా చోట్ల నేను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసినా లేదంటే గోదావరి జిల్లా గురించి చూసినా సినిమా థియేటర్ల యాజమాన్యం అయితే ఏంటి మాకు ఈ టార్చర్ ఉన్నట్టుండి హఠాత్తుగా మా పరిస్థితి ఏంటి, ఈ ఓటీటీలు వచ్చేసిన తర్వాత అసలు సరైన సినిమాలే రావట్లేదు, పెద్ద హీరోలు సినిమాలే రావట్లేదు, థియేటర్లు నడపడమే మాకు కష్టంగా ఉంది, కానీ మా మీద ఈ దాడులేంటి, ఈ తనిఖీలేంటి, మేము ఉంచాలా తీసేయాలా అనేది ఒక బెదిరిపోయే పరిస్థితి. అంటే ఒక అనవసరమైన రాద్ధాంతం ఏమన్నా తీసుకొస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు అనుకోవాలా, లేదంటే ఇది ఇలా జరగాల?
పరిపాలన అనేటటువంటిది భగవంతుడిచ్చినటువంటి ఒక అవకాశం. ఆ భగవంతుడు ఓటర్ అయ్యి ఉండొచ్చు, లేదా సర్వేశ్వరుడు అయ్యి ఉండొచ్చు. ఇద్దరు ఇస్తే దక్కినటువంటి ఒక అవకాశం. దాన్ని పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికింది సామెత కరెక్ట్ కాదు, అది ఆచరణ కాకూడదు.
అవును, ఎస్,
అధికారం అనేటటువంటిది అణకువ నేర్పాలి, అధికారం అనేటటువంటిది బాధ్యత నేర్పాలి. ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న చూడాలి తప్పించి మన చుట్టూ కార్యకర్త ఏమనుకుంటున్నాడు మన అభిమాని కోరిక తీర్చడం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం కార్యకర్తల పాలన చేస్తాం, అదే ప్రజాపాలన అనుకుంటే అమాయకత్వం, అది తెలివి తక్కువతనం అది. ఇప్పుడు ఆయనకి ఒక అధికారం ఉంది, ఆయన చేతిలోనే రెండు శాఖలు ఉన్నాయి. ఆ కూటమిలో సివిల్ సప్లైస్ ఆయన చేతిలోనే ఉంది, సినిమాటోగ్రఫీ ఆయన చేతిలోనే ఉంది, ఈయన స్వయంగా చూస్తున్నటువంటి పరిస్థితి.
సినిమాటోగ్రఫీ, అవును, ఈయనకొక ఐదు శాఖలు ఉన్నాయి.
ఈయన ఆ రెండు ఈ సినిమాలకు సంబంధించి కీలకమైనవి.
అవునవును. హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వేం చేయాలా? ఫస్ట్ నువ్వు ఫిల్మ్ ఇండస్ట్రీ వాడివి, నీకు ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్.
ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ముందు వాళ్ళతో పిలిచి మాట్లాడచ్చు కదా. వాళ్ళు నా దగ్గరికి రావాలి, వచ్చి ఇక్కడ వెయిట్ చేశారనుకో, నీకు jagan కి ఏంటి తేడా?
హ్మ్. అది.
వాళ్ళు నీ వెంట పడితే నీకు jagan కి ఏంటి తేడా?
హ్మ్.
jagan వాళ్ళని రప్పించుకున్నాడు, jagan ఏం వాళ్ళని హింసించలేదే.
హ్మ్. ఆ! అవును.
టిక్కెట్ల రేట్ల తగ్గింపుకు సంబంధించి jagan ఒక ప్రతిపాదన చేశాడు, ఎవ్వడూ స్పందించల, అహంకారంతో ప్రవర్తించింది సినీ రంగం.
హ్మ్. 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 హ్మ్.
టిక్కెట్ల రేట్లు తగ్గించి చూపెట్టాడు, అప్పుడు పరిగెత్తుకొచ్చింది.
హ్మ్. అవును.
అంటే పవర్ని సద్వినియోగం చేశాడు, దుర్వినియోగం చేశాడు అతను.
హ్మ్.
నువ్వు రాజ్య రాజ్యాంగానికి అతీతులేం కాదు కదా సినిమా వాళ్ళు.
హ్మ్.
రాజ్యాంగానికి అతీతంగా వ్యవహరించడం ఏంటి? ప్రభుత్వం ఎదురుగుండా నేను పిలుస్తున్నప్పుడు పట్టించుకోకుండా పిలిస్తే సినిమా ఇండస్ట్రీ వచ్చి టికెట్ల రేట్ల వలన అదే చిన్న నిర్మాతలే కదా అడిగింది సినిమా ఇండస్ట్రీ, అయ్యా టికెట్ల రేట్లు ఇంత ఉండటం మూలంగా మా సినిమాలు చూడట్లేదు, మా పరిశ్రమ నాశనం అయిపోతుందని అడిగినప్పుడే కదా వీళ్ళు వాళ్ళని పిలిచింది.
అంతేగా. హ్మ్. ఆ! అవును. అవును.
కానీ రాకుండా ఎవరు అడ్డుపడ్డారు అక్కడ?
హ్మ్.
అహంకారం అడ్డుపడింది.
హ్మ్.
ఏంది ప్రభుత్వం దగ్గరికి మేము వెళ్ళేది ఏంటి అనేటటువంటి. అప్పుడు ఏం చేశారు? అధికారం అంటే ఏంటో చూపెట్టారు.
హ్మ్.
అప్పుడు మనకు కోపం వచ్చింది, అహంకారం చూపెడతావా అని చెప్పేసి కదా. అది అధికార అహంకారం అన్నాం మనం.
హ్మ్. అవును. హ్మ్.
సినిమా యాక్టర్లందరినీ పిలిపిస్తావా నువ్వు నీ దగ్గరికి, వాళ్ళకేంటి సంబంధం?
హ్మ్.
ఎవరికి సంబంధం మరి? టిక్కెట్ రేట్లు పెంచమని ఎవరు ఎవరి పేరు చెప్పి అడుగుతున్నారు?
హ్మ్.
హీరోల పేర్లు చెప్పినేగా,
హ్మ్.
హీరోల ముందు హీరోల ముందు పెట్టినేగా.
అవును.
అందుకే వాళ్ళనే కూర్చోబెట్టి, అన్న మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా రేట్లు పెంచుకోవడానికి, ఇదిగో ఈ బడ్జెట్ అనుకోండి, వంద కోట్ల పైబడిన బడ్జెట్ అయితే కనుక నేను రెడీ, టికెట్ రేట్ల పెంపుకిస్తా, రెమ్యూనరేషన్తో సంబంధం లేదన్న.
హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళ దగ్గర తను తలంచాడా jagan?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును.
రెమ్యూనరేషన్ కాకుండా వంద కోట్లు సినిమాకి ఖర్చు అయితే చెప్పండి, టికెట్ రేట్లు పెంచుకోండి, మీ పరిశ్రమ బాగుపడాలంటే ఇది జరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మన రాష్ట్రంలో పెట్టుకోండి, ట్వంటీ పర్సెంట్ షూటింగ్ చేయండి, దానికి మేము టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతని వ్యక్తిగత ప్రయోజనమా రాష్ట్ర ప్రయోజనమా?
హ్మ్.
అట్లాగే ఇక్కడికి రండి మీకు అందరికీ స్టూడియోలకు స్థలం ఇస్తా, అది రాష్ట్ర ప్రయోజనమా వ్యక్తిగత ప్రయోజనమా?
అవును. హ్మ్.
ఇవన్నీ ముందు రమ్మంటే రాలేదుగా, ఆ ఆర్డర్ అయిన తర్వాతనే వచ్చారుగా, తర్వాత సెటరైట్ చేశాడు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అది నీకు అహంకారంగా కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు పోని నీ దగ్గరకు వచ్చింది, సినిమా యాజమాన్యాల వాళ్ళు, ఎగ్జిబిటర్లు ఫస్ట్ మీటింగ్ పెట్టుకున్నారు. మొట్టమొదటి వీడియో నేనే చేశా ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మీటింగ్కి సంబంధించి ఈ వాట్సాప్ గ్రూప్లో ఆ తీర్మానం కాపీ వచ్చింది.
హ్మ్.
ఇట్లాగా ఇన్నో తారీఖు నుంచి జూన్ ఒకటి నుంచి థియేటర్లు మూసేస్తారన్నటువంటి.
థి థియేటర్‌లు బంద్. అవును. అవును.
ఆ రోజున వార్త చేసింది నేనే.
హ్మ్.
ఆ తర్వాత రెండో రోజున మూడో రోజున ఆయన త్రిపురనేని చిట్టిబాబు గారితో ఇంటర్వ్యూ కూడా చేశాను నేను.
హ్మ్.
అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు ఫిల్మ్ ఇండస్ట్రీ అని కూడా పెట్టాను నేను వీడియో ఆ రోజున.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వీళ్ళ మీటింగులు జరిగినాయి. ఆ తర్వాత చూస్తే అంటే నేను క్యాచ్ చేశా, గవర్నమెంట్ ఎందుకు క్యాచ్ చేయలే?
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీ అయినే కదా, ఎందుకు క్యాచ్ చేయలే?
అవును.
అప్పుడు వెంటనే కందుల దుర్గేష్తో చెప్పి, లేదా కందుల దుర్గేష్ మంత్రి కదా, ఏంది గొడవ అని చెప్పేసి మన తూర్పుగోదావరి జిల్లాలోనే కదా మీటింగ్ జరిగింది, కేకేసి అడిగితే సరిపోయేదిగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుంటే అసలు ఈ సమ్మె దాకా వచ్చేది కాదుగా.
హ్మ్.
అప్పుడే ఎందుకు చేయలే, ముందు చేయలా. తర్వాత ఎవరో బిగిన్ చేశారు, ఇది పవన్ కళ్యాణ్ సినిమాను ఉద్దేశించి కుట్ర అని. నేను ఆ రోజునే డౌట్ ఎక్స్పెక్ట్ చేశాను, రేపు దీన్ని అటుకే తీసుకెళ్తారనేసి, పవన్ వైపుకే తీసుకెళ్తారన్నటువంటి.
హ్మ్. హుహు.
అది అన్నాక ఇటు పక్కన వీళ్ళు నిజంగానే పవన్ వైపు అన్నట్టు వైపుకే తీసుకెళ్లారు. ఇది పవన్ మీద కుట్రగానే చూశారు కానీ సినిమా థియేటర్లకు సంబంధించినటువంటి సమస్య ఇవాళ కొత్తగా వచ్చిందా?
హ్మ్.
ప్రతిసారి ఒక భారీ ఇష్యూ నడుస్తుంది, ఆ తర్వాత రెండు రోజులు ఇలాంటి ఏదో వచ్చి డైవర్ట్ చేసేస్తారు.
హ్మ్.
పరిష్కారం చూపెట్టారు ఇప్పుడు ఏమన్నా పోనీ? ఇప్పుడు ఏమైనా పరిష్కారం చూపెట్టారా వాళ్ళకి?
లేదు. హ్మ్.
మరి ఇంకేంటి నువ్వు ప్రభుత్వంలో ఉండి ఉపయోగం?
హ్మ్.
నువ్వు సినిమా వాడు అయి ఉండి పరిశ్రమలో ఉండి ఏంటి ఇంక ఉపయోగం?
హ్మ్.
నువ్వు నువ్వు చెప్తే కాదనే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా లేదు కదా.
కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే సార్, వాళ్ళు థియేటర్లు క్లోజ్ చేస్తానని ముందు ఆహ్, ఆ లేఖ విడుదల చేయడానికి 'హరిహర వీరమల్లు' సినిమాకి ఏం సంబంధం లేదా?
అదే అంటుంది వాళ్ళేమో ముందుగా మేము అనుకున్నాం, ఆ తర్వాత సినిమా రిలీజ్ డేట్ చెప్పారు, డేట్ చెప్పకముందే మేము అంటున్నారు.
అవును.
చెక్ it, చెక్ చేయి నువ్వే.
అదే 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 చెప్తున్నారు. అవును. హ్మ్.
ఆ డేట్కి నువ్వు నువ్వు ఏ రోజు అనౌన్స్ చేసావు నీకు తెలుసు కదా హరిహర వీరమల్లుది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మీటింగ్ పెట్టుకున్న రోజు నీకు తెలుసుగా.
హ్మ్.
ఇందులో ఎవడో సాక్ష్యం ఎందుకు?
హ్మ్.
పేపర్లలో వచ్చింది ఆ రోజున వాళ్ళ మీటింగ్ ఇది, పత్రికల్లో వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడైనా మన వీడియోలో చూసినా ఆ రోజు డేట్ కనబడుతుంది, ఏ రోజు వాళ్ళు ఫస్ట్ మీటింగ్ పెట్టారన్నది.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఆ తర్వాత హరిహర వీరమల్లు ఆ తర్వాత జరిగిందా కాదా, అంతకుముందే జరిగిందా?
హ్మ్. డేట్ అనౌన్స్‌మెంట్ తర్వాత చేశారు. హ్మ్. అదే చేసారా లేదా?
ఒకటి ఒక ఆస్పెక్టు ముందే వాళ్ళు చేశారు కానీ హరిహర వీరమల్లుని దృష్టిలో పెట్టుకునినే చేశారని నేను కూడా అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అవునా?
అయితే కుట్ర కోణం కాదు అక్కడ, ఇప్పుడు jagan గనక ఎట్లయితే సినిమా థియేటర్ల వాళ్ళని ముందు రెండయ్యా అంటే రాకపోతే టికెట్ రేట్లు తగ్గించి ఆర్డర్ వేస్తే అప్పుడు ఎట్టయితే పరిగెత్తుకొచ్చారో, అంటే ప్రెషర్ చేస్తే పరిగెత్తుకొచ్చారు అంతే కదా, ప్రెషర్ టాక్టిక్స్ అంటారు దాన్ని.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ప్రెషర్ టాక్టిక్స్ వాళ్ళు కరెక్ట్గా పెద్ద సినిమాలు వస్తున్నాయి, భైరవం,
హ్మ్. అవును. హ్మ్.
హరిహర వీరమల్లు, అదేదో తగ్ లైఫ్ ఏదో ఉందట కమల్ హాసన్, ఈ మూడు సినిమాలు పెద్దయి పెద్దయి వస్తున్నప్పుడు అనౌన్స్ చేస్తే అప్పుడు సచ్చినట్టు వస్తారు బార్గెనింగ్కి.
హ్మ్. అవును. హ్మ్. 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 అది. హ్మ్.
అది ఒక్క పవన్ కళ్యాణ్దే కాదు, మూడు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్న పాయింట్ వెరీ సింపుల్ లాజిక్, అద్దె కాదు షేరింగ్ అంటున్నారు.
షేరింగ్. అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగా, నిర్మాతలు లేకపోతే డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ కుమ్మక్కు అవుతున్నారు.
హ్మ్.
ఫస్ట్ వారం రోజులు ఏ అద్భుతమైన సినిమా అయినా సరే ఫస్ట్ వారం రోజులకి టికెట్ల రేట్లు హైయెస్ట్ రేట్ పెంచుకోవడానికి ఇస్తారు.
అవును.
లైక్ నూట యాభై టికెట్ రెండు వందల యాభై, మూడు వందల, మూడు వందల యాభై, రెండు వందల యాభై టికెట్ నాలుగు వందల, ఐదు వందల ప్లస్ బెనిఫిట్ షోలు.
అంటే బెనిఫిట్ షోలు హ్మ్. బెనిఫిట్ షో‌లేసినప్పుడు. అవును. ముందు
ఆ బెనిఫిట్ షోలు కాకుండా కూడా ఈవెన్ షోలో ప్రతి టికెట్ బెనిఫిట్ షో టికెట్ వేరండి, అది కాకుండా ఆ రోజున జరిగే ప్రతి షోలో టికెట్ రేట్లు పెంచుకోవడానికి కదా పర్మిషన్ ఇస్తుంది.
హ్మ్. అంటే బెనిఫిట్ షోలు మొ మొదటి రెండు మూడు రోజులే ఏస్తారనుకుంటాను. అంతే కదా! అవును. అది వేరు. హ్మ్. అవును. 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 అవును.
మొదటి వారం టికెట్ల రేట్లతో సహా షేర్ పెంచుకుంటున్నారు భారీగా.
హ్మ్.
ఈ వారం రోజుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగా, అద్దె కడతామంటున్నారు.
హ్మ్.
అంటే లాభం ఎక్కువ వచ్చేటప్పుడేమో అద్దె ఇస్తున్నారు.
అది.
రెండో వారానికి అద్భుతమైన సినిమా అయితే మాత్రమే రెండో వారం నడుస్తుంది గట్టిగా.
అంతే. అవును.
అద్భుతమైతే అయ్యి ఏడాది మొత్తం మీద రెండు ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో కూడా అలా బాగా ఉందంటే మళ్ళీ అద్దె కడతామంటున్నారు.
హ్మ్.
లేదు అంటే ఇక్కడ వీళ్ళు ఏమంటారు, ఈ కొంచెం తగ్గితే అప్పుడు షేరింగ్ ఇస్తామంటున్నారు.
హ్మ్.
అంటే రూపాయి తగ్గినప్పుడు షేరింగ్ ఇస్తున్నారు, రూపాయి ఎక్కువ సంపాదించుకునేటప్పుడు అద్దె ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇందులో రెండు రకాలు, దాన్ని ఏమంటారు, మన ఈ పెద్ద థియేటర్లు ఉన్నాయి కదా మల్టీప్లెక్స్లు, వాటిట్లో మాత్రం షేరింగే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదే సింగిల్ థియేటర్లకు వచ్చేటప్పటికి వేధిస్తున్నారు వాళ్ళకి, అద్దె అంటున్నారు.
ఆ! మెయిన్ అది. హ్మ్. హ్మ్.
ఇక్కడ లాస్ ఎక్కువ అవుతుంది సింగిల్ థియేటర్లు.
సింగిల్ థియేటర్‌లు. అవును.
మల్టీప్లెక్స్ల డబ్బులు ఎవరికి పోతున్నాయి?
హ్మ్.
ఈ నలుగురికే పోతున్నాయి.
అవును. అది వాళ్ళ కిందున్నాయి గాబట్టి.
మల్టీప్లెక్స్ల్లో తీసుకున్నది హైయెస్ట్ వాళ్లే, మల్టీప్లెక్స్ల నిర్వహణ వాళ్ళ చేతుల్లోనే ఉంది.
హ్మ్. వాళ్ళే. అవును. అవును.
సింగిల్ థియేటర్ వాళ్ళని బెదిరించి లాక్కుంటున్నారు, లేకపోతే వాళ్ళకి సినిమాలు ఇవ్వట్ల, వేధిస్తున్నారు.
ఆ! మెయిన్ అది. హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళడిగేదదే. మాకు షేరింగ్ గావాలి అని.
ఇప్పుడు నాకు తెలిసి, ఊహ తెలిసి, నా చిన్నప్పటి నుంచి ఒక థియేటర్లో ఒక షో ఉండని రోజు ఎప్పుడు చూడలే నేను.
హ్మ్.
అంటే మ్యా noon show, matinee, first show, second show, నాలుగు నా చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా.
హ్మ్. Second show. హ్మ్. అవును.
పది మంది ఉన్నా నడుస్తుంది సినిమా, యాభై మంది ఉన్నా నడుస్తుంది, పాత సినిమాలైనా నడుస్తుంది.
అవును. హ్మ్. అవును.
మొట్టమొదటిసారి గత ఐదు పదేళ్లలో చూస్తే మనం సినిమా లేకపోతే షోలు ఆపేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదో పాత వేయలేకపోతున్నారు. ఎందుకని?
అవును.
థియేటర్ మొత్తం చూస్తే ఖర్చు కనీసం ఆ కరెంటు, ఏసీలు, గీసీలు అన్నీ కలిపి రెండు మూడు లక్షల రూపాయలకి తక్కువ అవదు ఒక షోకి.
హ్మ్. అవును. ఫ్యాను. అవును. హ్మ్.
అంత ఖర్చు పెట్టి చివరికి పదివేల రూపాయలు పదిహేను వేలు వస్తే ఆడే నడుపుతాడు థియేటరు.
హ్మ్. అదే గదా! హ్మ్.
కాబట్టి అసలు షో క్యాన్సిల్ చేసి పడేస్తున్నారు.
ఆపేస్తున్నారు. క్యాన్సిల్ చేస్తున్నారు. అవును. హ్మ్.
ఇలాంటి దౌర్భాగ్యం ఎందుకు వచ్చింది?
అంటే ఈ మధ్య కాలంలో వచ్చిందది. ఇప్పుడు. హ్మ్.
ఇలాంటి దౌర్భాగ్యం జనం థియేటర్లకు వెళ్ళడం మానేశారు.
హ్మ్. హ్మ్.
ఇది థియేటర్లోనే చూడదగ్గ సినిమా అనే ఫీలింగ్ వస్తే వెళ్తున్నారు
ఎళ్తున్నారు. అంతే కరెక్టే. హ్మ్.
అలాంటిది ఎందుకని చేతిలోకే ఆప్షన్ వచ్చేసింది ఓటీటీ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ఓటీటీలతో ఇంటర్లింక్డ్ ఆండ్రాయిడ్ టీవీలు వచ్చేసింది.
వచ్చేసింది.
ఈ టీవీ ఎంత సైజు కావాలంటే అంత కొనుక్కోవచ్చు, దాంట్లోనే ఓటీటీ, రిమోట్తోనే నొక్కేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలు కూడా ఏంటి, కొన్ని అసలు డైరెక్ట్గా థియేటర్లో రిలీజ్ కాకుండా ఓటీటీలోనే రిలీజ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే కొన్ని ఇవాళ రిలీజ్ అయ్యి వన్ వీక్ అయ్యేటప్పటికి ఓటీటీలో వచ్చేస్తుంది.
హ్మ్.
ఇదివరకు దాన్ని ఏమంటారు, టీవీల్లో వచ్చాయి.
అవును.
ఆ టీవీలను రిస్ట్రిక్ట్ చేసి ఓటీటీలకు మాత్రం నడుపుతున్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఇది నడుస్తుందో నాకు ఇంకొక ఆప్షన్ లేనప్పుడు నేను థియేటర్ దగ్గరికి వెళ్ళాలి.
థియేటర్‌లకెళ్ళట్లేదు చాలా వరకు.
అదే ఆప్షన్ లేనప్పుడు థియేటర్ దగ్గరికి వెళ్ళాలి.
అవును. హ్మ్. అవును.
ఆప్షన్ ఉంటే ఎందుకు థియేటర్కి వెళ్ళాలి?
హ్మ్.
ఏదో బీభత్సమైన సలార్లు లేకపోతే బాహుబలీలు ఇట్లాంటివి అయితే థియేటర్లో చూడాలి
హ్మ్. ఆ! అంటే ఆ ఆ వీఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్, ఆ ఆడియోస్ అక్కడే వినాలి అంటే ఇంకెళ్తారు.
అంతే.
హ్మ్.
నేను ఈ మధ్య కాలంలో సరిగ్గా చూసిన సినిమా ఏదైనా దేవర,
హ్మ్. హ్మ్.
అది థియేటర్లో చూస్తే బాగుంటుందని నాకు అనిపించింది.
హ్మ్.
థియేటర్లో ఫస్ట్ వీక్ ఫుల్ ఉంది, తర్వాత రెండో వీక్లో వెళ్దాంలే అనుకున్నప్పటికీ అయిపోయింది, టీవీలోనే చూసా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ దీనికి కారణం ఏమవుతున్నది, థియేటరు నువ్వు పూర్తిగా బ్లాక్ చేసి పడేస్తున్నావు టికెట్ రేట్లు.
ఆ! యెస్. అవును.
నేనేం లెక్కేస్తున్నా, నాలుగు వందల రూపాయలు అంత పెట్టారు అప్పుడు టికెట్, మూడు వందల యాభై నాలుగు, అంత పెట్టి వెళ్ళి చూడాలా దానికి అనిపించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే.
ఇంట్లో టీవీలో పెట్టుకు చూసా, నలభై ఎనిమిది ఇంచెస్ టీవీలో నలభై రెండు ఇంచెస్ టీవీలో ఉంటాయి కదా, బాగానే కనబడుతోంది.
హ్మ్. అవును. అందులో కూడా రే టీవీలు రేట్లు కూడా తక్కువగా తక్కువైపోయినాయి. అవును.
ఇంకోటి ఇంట్లో ఏ పకోడీలో వేసి పెడతారు, థియేటర్కి పోయి ఆడి దగ్గర ఆ దిక్కుమాలిన తిండికి అంతంత డబ్బులు తగలేసుకుంటే దానికంటే ఇది బెటర్ కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు నేను వారానికి ఖచ్చితంగా, మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చూశారు, శని ఆదివారాల్లో కనీసం రెండు మూడు సినిమాలు చూసేవాడిని శని ఆదివారాల్లో.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు నాలుగు నెలలకో ఐదు నెలలకో ఏదో ఇక థియేటర్కి వెళ్ళి చూద్దాంలే అనిపించినప్పుడు చూస్తున్నా అంతే.
హ్మ్.
అది కూడా అద్భుతం అనిపిస్తే.
హ్మ్.
ఆ మధ్యన వకీల్ సాబ్కి వెళ్ళినట్టున్నట్టుగా అంతే, ఇంకోటి వెళ్ళను కూడా వెళ్ళ వెళ్ళలేదన్నమాట థియేటర్లకి.
అవును అవును. అంటే ఇక్కడ ఇంకో విషయం సార్, జనాలు కూడా చాలా అప్గ్రేడ్ అయిపోయారు.
అంటే ఇక్కడ
మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకంటే ఇప్పుడు ఎలాగ ఈ ఓటీటీలు అందరూ సబ్స్క్రిప్షన్ తీసేసుకుంటున్నారు, ఆ నెట్ఫ్లిక్స్ లోని ఇవన్నీ వచ్చేసినాయి కదా, దాదాపు ప్రతి సినిమా అందులో వచ్చేస్తుంది. చాలా మంది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, ఇంతకుముందు పెద్ద పెద్ద ఇళ్లలో ఉండేవి, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. మామూలుగా మనం బెడ్రూమ్, కిచెన్, హాల్ ఎలా కట్టుకుంటామో దాంతో పాటు ఒక స్టూడియో అని కూడా ఒకటి కట్టేసుకుంటున్నారు లోపల. దాంతో పెద్ద పెద్ద బాక్సులు, ఒక సరౌండ్, ఒక థియేటర్, హోమ్ థియేటర్ రూమ్ అని తయారు చేసేసుకుంటున్నారు. దాంతో ఏంటంటే వీళ్ళు థియేటర్కి వెళ్ళకుండానే ఆ థియేటర్ ఫీలింగ్ ఇంట్లోనే కూర్చొని చూసుకుంటున్నారు ఫ్యామిలీ అంతా. అలా కూడా చాలా మంది థియేటర్కి వెళ్ళట్లే. ఇప్పుడు నిన్న వాళ్ళు రేట్ చేసిన పాయింట్ కూడా అదే. ఇప్పుడు యూట్యూబ్ లో వచ్చిన తర్వాత అందరూ మా ఇంట్లో హోమ్ థియేటర్ రూమ్ ఇలా కట్టుకున్నాం, ఇలా కట్టుకున్నాం చూడండి అంటే ఇంకా అలాంటి వాళ్ళు థియేటర్లకి ఏం వెళ్తారు? ఈ సింగిల్ యాజమా సింగిల్ థియేటర్ల వాళ్ళు యాజమాన్యాలు ఇప్పుడు చెప్పి వాళ్ళ బాధ అదే, ఇంకా థియేటర్కి వచ్చి కూడా లేదు, మేము థియేటర్ క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాం, కావాలంటే ఏమన్నా షోలు వస్తే పెద్ద సినిమాలు వస్తే వేస్తాం, తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తాం, మాకు షేరింగ్ ఇవ్వండి అంటున్నారు. అంటే వాళ్ళు అడిగిన దాంట్లో తప్పు ఏంటి అనేది కూడా నాది ఒక ప్రశ్న అక్కడ.
అదే అంటుంది ఇక్కడ వీళ్ళు అసలు అది ఆ చర్చ జరపాల్సింది సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండి కూడా జరపట్లేదు ఆ చర్చ.
ఇప్పుడు ఈ ఈ తనిఖీలు ఇవన్నీ అధికారులు పంపించేస్తున్నారు. మరి ఇదే jagan టైంలో కనుక ఇలా నిజంగా అప్పుడు రేట్లు పెంచమన్నప్పుడు jagan కూడా ఈ అధికారులు అందరినీ వెళ్ళి థియేటర్లు తనిఖీలు చేయండి అంటే ఇప్పుడులాగా ప్రశాంతంగా ఉండేదా? అప్పుడు ఎంత బీభత్సం జరిగి ఉండేది. ఆయన చేయలేదు అనుకోండి.
టిక్కెట్ల రేట్లని అధికారులతో చెక్ చేయించినందుకే jagan మీద కోపం వచ్చింది పవన్కి.
అది అవును.
ఇప్పుడు థియేటర్ లోపలికి వెళ్ళి తనిఖీ చేస్తారు. నాకు అర్థం కానిది ఏంటంటే నువ్వు అసలు చట్టం చేయకుండా తనిఖీ చేసి ఎందుకు ఉపయోగం? టాయిలెట్ సక్రమంగా ఉందా లేదా, లేకపోతే సరిగ్గా వంద గ్రాములు అంటే వంద గ్రాములు అమ్ముతున్నారా లేదా, ఇది చూడడానికా?
అంటే ఫుడ్ క్వాలిటీ ఉందా లేదా, వాళ్ళు ఏ అమ్ముతుంటారు, అవన్నీ ఏదో లోపలైతే ఉంటుంది సార్, ఉండకుండా ఉండదు.
కావాల్సిందేంటి? క్వాలిటీ ఈ యొక్క కామన్. నేను అనే పాయింట్ ఏంటంటే నువ్వు రేటు తగ్గించమని కదా నువ్వు అడుగుతున్నది.
అవును.
అసలు అది ఎవరు డెసిషన్ తీసుకోవాలి? ప్రభుత్వంగా డెసిషన్ తీసుకోవాలి.
అవును.
రేట్ అసలు తగ్గించట్లేదు కదా. పాప్కార్న్ మూడు వందలు నాలుగు వందలు అయింది, సమోసా డెబ్బై ఎనభై రూపాయలు వంద రూపాయలు అయింది, అదేది కూల్ డ్రింక్ రెండు వందల యాభై రూపాయలు నాలుగు వందలు అయింది. ఇదేం వెర్రితనం అసలు?
అదే కదా, అదే కదా.
ఆ వెర్రితనాన్ని కంట్రోల్ చేయకుండా తనిఖీ చేసి ఎంత రేటు ఉంది అని చెప్పి రాసియడానికి నువ్వు.
అంటే ఈ థియేటర్ మీద తనిఖీలతో థియేటర్ యాజమాన్యాలను భయపెట్టట్లేదా?
అదే అంటుంది థియేటర్ యాజమాన్యాన్ని ఏదో ఇప్పుడు Jagan తన పవర్ని, అసలు jagan కి ఏం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం అన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు తను అదే ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టేగా నువ్వు తనిఖీల ద్వారా.
ఎగ్జిబిటర్స్ని? అవును అవును.
తనిఖీ ప్రభుత్వ చర్యల్లో భాగం, అది ఎప్పుడు వాళ్ళు రొటీన్గా చేసుకోవాలి.
అంతే కదా.
నువ్వు చెప్పినప్పుడే చేస్తున్నారంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టు ఎట్ట అవుతుంది? రెండోది ఏం తేల్చారు?
అదే కదా. ఇప్పుడు
టికెట్ రేట్లు ఎక్కడైనా తగ్గించారా? పార్కింగ్ రేట్ ఎక్కడైనా తగ్గించారా? ఇంకా చేయనప్పుడు తనిఖీ చేసే ఉపయోగం? అధికారులు లంచాలు తినడానికి పనికొస్తాయి, అంత మించి ఏముంటుంది దాంతో?
రెండవది అన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే ముందు సమస్య పరిష్కారానికి సానుకూలంగా కాకుండా మన చుట్టూ ఉండేవాడు రగిలించే భావోద్వేగపు ట్రాప్లోకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ. ఇప్పుడు ఆ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నువ్వు మాట్లాడు, లేదా ఛాంబర్లో కూర్చోబెట్టి మాట్లాడిపించుకోమను. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటిది ఇది ఎక్కడ ఎందుకు, ఇది వాళ్ళ బిగినైన దరిద్రం కాదు. నేను ఈటీ ఏది ఈనాడులో పనిచేసినప్పుడు తొంభై నాలుగు తొంభై ఆరు మధ్యలో నేను పనిచేసింది ఈనాడులో. అప్పుడే ఈటీవీది ఆంధ్రావని స్టార్ట్ అయిన టైం. ఈటీవీలో ఆంధ్రావని అనే ప్రోగ్రాం అరగంట వార్తలు, ఇది ప్రాంతీయ వార్తలు. అది మొదట్లో ఒక బులెటిన్, తర్వాత రెండు, తర్వాత ఐదు బులెటిన్స్. వాటిట్లలో స్ట్రింగర్లుగా ఉన్న మేమందరం లోకల్గా మా పత్రిక పత్రిక వార్తలతో పాటు ఇది కూడా చేస్తే అరవై రూపాయలు వార్త అయితే, స్టోరీ అయితే నూట ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు అనమాట. నేను మొట్టమొదట చేసినటువంటి వార్త సినిమా థియేటర్లకు సంబంధించి భారతదేశంలోనే తొలి cinema theatre Vijayawada Maruti theatre, భారతదేశంలోనే తొలి థియేటర్. ఆ థియేటరు అప్పుడే మూసేసి దాన్ని షాపింగ్ కాంప్లెక్స్ కింద మార్చారు. అది నా మొదటి వార్త, దాన్నే నేను కవర్ చేసింది. రెండవది కూడా ఈ కృష్ణా సినిమాలు ఉంటాయి చూడండి, గూఢచారి సినిమాలు, గూఢచారి triple one one seven one one six అయ్యి వాటన్నిటికీ నిర్మాత అయినటువంటి డూండి అనేటువంటి ఆయన విజయవాడ బ్రాహ్మణ వీధిలో ఉంటాడు. ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాను అప్పుడు కృష్ణా సినిమాలు వ్యవహారాలకు సంబంధించి. అంటే ఆ రోజుల్లోనే అప్పుడే ఆయన చెప్పాడు సినిమా థియేటర్ల పరిస్థితి ఇట్లాగా పాడవుతుండటం గురించి అప్పుడే మాట్లాడారు ఆయన. అంటే నేను అప్పట్లో ఇది ఎప్పుడు తొంభై నాలుగు తొంభై ఐదు ఆ టైంలో చేసిన స్టోరీ ఇది, తొంభై ఐదు తొంభై ఆరులో చేశా ఈ స్టోరీ. అప్పటి నుంచి నా కళ్ళెదురుగుండా అనేక థియేటర్లు మూతపడ్డాయి, అనేక షాపింగ్ కాంప్లెక్స్లో లేకపోతే కళ్యాణ మండపాలుగా మారిపోయాయి.
అదే ఇంకా వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్ గా క్లోజ్ చేసేసుకున్నారు.
ఎందుకని? ఇదివరకు థియేటర్ యజమాని అంటే గొప్పోడు, ఇప్పుడు థియేటర్ యజమాని అంటే వేస్ట్ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇది దీన్ని పరిష్కరించాలి అంటే సినిమా ఇండస్ట్రీకి చిత్తశుద్ధి ఉండాలి.
అవును. అవును.
నా కడుపు నిండితే చాలు అనేటటువంటి యాటిట్యూడ్ ఎవడికి ఆడుకుంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో.
హ్మ్. అవును.
అందరి కడుపు నిండాలనేటటువంటి ఆలోచన ఉన్న హీరోలు ఆ రోజుల్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ నా కడుపు నిండడానికి ఎవడన్నా అడ్డుపడుతున్నాడేమో చూసుకునేటటువంటి హీరోలతో తయారైంది.
హ్మ్. కానీ ఒక్క
నా వరకు నేను బాగుపడితే చాలు అనేటటువంటి రూట్లో ఉన్నారు వీళ్ళంతా.
హ్మ్. కానీ ఒక్కటి సార్, ఒక చిన్న డౌట్, అంటే నాకు దీని మీద పెద్ద అవగాహన లేదు. ఒకప్పుడు అంటే ఇప్పుడు హీరోలకి రెమ్యునరేషన్స్ తో పాటు ఆ, ఎందుకంటే నేను ఆలీ గారి షోలో ఒకసారి చూశాను సార్, అల్లు అరవింద్ గారే స్వయంగా చెప్పారు, ఒకప్పుడు ప్రొడ్యూసర్లుగా మేము హీరోల్ని మేము డిసైడ్ చేసుకునేవాళ్ళం, ఇప్పుడు హీరోలే కథను బట్టి ప్రొడ్యూసర్ని వాళ్ళు డిసైడ్ చేసుకుంటున్నారు, ఈ కథకి ఎవరు ప్రొడ్యూసర్ ఉంటే బాగుంటుందని పరిస్థితి అలా మారిపోయిందని స్వయంగా అల్లు అరవింద్ గారే అన్నారు అలీగారి షోలో, నేను విన్నాను. అయితే అప్పట్లో ఒకప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా కృష్ణ గారి, అప్పట్లో షేరింగ్లు ఉండే కాదు, వీళ్ళకి రెమ్యూనరేషన్ సినిమాకి ఎంత అని ఇచ్చేసేవారు అనేది. క్రమక్రమంగా ఇప్పుడు వాళ్ళకి కూడా రెమ్యూనరేషన్స్ పెరుగుతున్నా ఎంతని ప్రొడ్యూసర్కి ఎంత వచ్చినా లేకపోయినా కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు అంటే పరిస్థితిని బట్టి మారుతూ వచ్చింది అనేది. వాళ్ళకి అలా మారినప్పుడు వాళ్ళ షేరింగ్లు ఇచ్చినప్పుడు థియేటర్ యాజమాన్యాలు కూడా ఎప్పటి నుంచి, ఎందుకంటే మా కాకినాడలో సార్ మృగరాజ్ సినిమా నాకు బాగా గుర్తు, మృగరాజ్ సినిమా ఫ్లాప్ సినిమా సార్ అది. కానీ వాళ్ళు సత్యగౌరి అని ఒక థియేటర్ సార్ బాగా గుర్తు నాకు, వంద రోజులు ఆడించారు సార్ వాళ్ళు. జనం ఉన్నా లేకపోయినా సరే, షోలు థియేటర్ నిండినా నిండకపోయినా సరే కేవలం అప్పట్లో చిరంజీవి గారి మీద అభిమానంతో ఆడించారు. అలా చాలా థియేటర్లు సింగిల్ థియేటర్లు ఉన్నాయి సార్, ఓన్లీ గోదావరి జిల్లాలో కాదు నాకు తెలిసి స్టేట్ అంతా ఉండుంటాయి. ఇప్పుడు వాళ్ళు ఒక డిమాండ్ తీసుకుని వస్తే దాన్ని కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించకుండా ఆ కొత్త దారిలో తీసుకెళ్లి వాళ్ళని బెదిరించడం అనవసరంగా అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు? నిజంగా ఆయన దృష్టి పెడితే సాల్వ్ చేయలేరా?
ఇక్కడ ఇంత సినిమా ఇండస్ట్రీలో నేను చెప్పినట్టు ఎప్పుడు డైవర్షన్ ఇష్యూనే నడుస్తుంది. ఆ మధ్యన ఆ అమ్మాయి ఎవరో గొడవ గొడవ చేసింది, నగ్నంగా చేసి హడావిడి చేసింది కదా,
శ్రీరెడ్డా?
అప్పుడు ఏదో సమస్య పరిష్కారం అన్నారు, ఏమైంది? అది నాలుగు రోజులు. తర్వాత డ్రగ్స్ ఇష్యూ అప్పుడు నాలుగు రోజులు. ఏంటంటే అందరూ కూర్చునేటటువంటి ఒక అనువైన వాతావరణం లేదు, ఈగోస్ ఎక్కువ. రెండోది ఏంటంటే పరిష్కరించాలనుకోవట్లా, ఎవరికి వాళ్ళు నేను గొప్ప అనుకుంటున్నారు. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఫిల్మ్ ఇండస్ట్రీ బ్రతకాలని సినిమాలు తీసేవాళ్ళు, ఇప్పుడు హీరో బతకాలని నేను లేకపోతే కనుక ఎవరో బతకాలని సినిమాలు తీస్తున్నారు.
అవును.
ఇవాళ సినిమా నిర్మాత ఒక్క సినిమాతో మునిగిపోతున్నాడు. నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెట్టినోడు లేదా రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినోడు కొడితే వెళ్ళిపోతున్నాడు ఒక్క దెబ్బకి.
అంటే హిట్ అయితే ఓకే, లక్కీగా.
ఎన్ని అవుతున్నాయి? ఏడాది రెండు వందల యాభై సినిమాలు తెస్తే పది అవుతున్నాయి. రెండు వందల నలభై మంది నాశనం అవుతున్నారుగా. మళ్ళీ కొత్తోడు ఎవడో పుట్టుకొస్తున్నాడు కాబట్టి మనకి ధైర్యం.
కానీ అక్కడ హీరో అయితే లాస్ అవడు.
ఇంకొకటి, ఇదివరకు నిర్మాతల లెక్క ఎట్లా ఉంది? ఇదివరకటి రోజుల్లో మీరు అన్నట్టే హీరోయిన్ హీరో మొత్తం కాస్టింగ్ అంతా నిర్మాత డిసైడ్ చేసుకునేవాడు.
అవును,
హీరోకి ఇదిగో వీళ్ళని వీళ్ళని తీసుకుంటున్నామని చెప్పేవాడు.
కథను బట్టి
దానికి తోడు తను రెమ్యునరేషన్ ఇచ్చేసేవాడు. ఇప్పుడు రెమ్యునరేషన్తో పాటు హీరోల పలుకుబడిని అడ్డం పెట్టి ఎక్స్ట్రా షోస్ తీసుకుంటున్నారు కాబట్టి దాంట్లో డబ్బులు మొదట్లో ఇరవై ఎనభై అంటే ఫస్ట్ అసలు ఏం లేదు, మొత్తం నిర్మాతకు వచ్చాయి.
అంతే, ఫిక్స్డ్గా ఎంత అని. అవును.
తర్వాత గ్రహించిన ఒక హీరో నాకు ఇరవై శాతం ఇవ్వమన్నాడు.
అవును, ఉందట.
ఆ విషయం తెలిసిన ఇంకొక హీరో నాకు ముప్పై కావాలన్నాడు. ఇంకో హీరో ఏకంగా ఇప్పుడు ఎనభై నాకు ఇరవై నువ్వు అంటున్నారు.
మ్యాక్సిమం పెద్ద హీరోలు అందరూ తీసుకుంటున్నారట. అబ్బా.
చివరికి నిర్మాత ఈ అగ్ర హీరోతో తెస్తే ప్రయోజనం ఏంటంటే రెండు వందల కోట్లతో సినిమా తీశాడు అనుకోండి, రెండు వందల యాభై కోట్లకు అమ్ముడుపోతుంది.
ఈ రెండు వందల యాభై కోట్లలో ఆ యాభై కోట్లు అతనికి మిగులు.
హ్మ్.
అదే రెండు వందల ఇరవై కోట్లకి అమ్ముడు పోయిందంటే ఇరవై కోట్లే మిగులు.
హ్మ్.
ఈ పైన వచ్చే డబ్బులు కూడా మింగేస్తున్నారు హీరోలు.
హ్మ్. హ్మ్.
స్వార్థం చూసుకుంటున్నారు అంతే. ఫిల్మ్ ఇండస్ట్రీ ఏదైతే నాకేంటి అనే లెక్కన ఉన్నారు.
అవును. హ్మ్.
దాన్ని పరిష్కరించే ఆలోచన ఎవరు చేయట్లా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఒక అనవసరంగా ఒక తేనె తుట్టను కదిలించి పవన్ కళ్యాణ్ గారు లేనిపోని మచ్చ తెచ్చుకుంటున్నారు అనిపించట్లేదు.
ఏమీ లేదు అందులో, మచ్చేం కాదు.
హ్మ్.
ఒకటేంటంటే జనం చర్చించుకుంటారు.
హ్మ్.
ఇదివరకు అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం అన్నారు, ఇప్పుడు మరి ప్రభుత్వానికి ఏం సంబంధం?
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇదివరకటి రోజుల్లో వాళ్ళని వేధించారన్నారు, ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏంటి?
హ్మ్. పైగా ఆయన ఏదో పర్సనల్ గా తీసేసుకున్నట్టు అనిపిస్తుంది ఈ వ్యవహారం అంతా చూస్తుంటే.
అది అప్పుడు jagan పర్సనల్గా తీసుకున్నాడని ఈయన పర్సనల్గా తీసుకున్నారు, ఇప్పుడు ఈయన పర్సనల్గా తీసుకున్నారని చెప్పి ఇంకెవరు తీసుకోవాలి?
హ్మ్. అంటే jagan అంటే సినిమా ఇండస్ట్రీ వ్యక్తి కాదు కాబట్టి అంత ఎఫెక్ట్ ఉండదు. కానీ ఈయన పవన్ కళ్యాణ్ గారిని అలా అనుకోలేం కదా మనం.
అదే కదా వచ్చిన గొడవ.
హ్మ్. హ్మ్. రైట్. చూద్దాం మొత్తానికి ఈ థియేటర్ల యాజమాన్యానికి సంబంధించి ఏం జరుగుద్ది. తనిఖీలు అయితే బీభత్సంగా జరుగుతున్నాయి. థియేటర్ యాజమాన్యాలు గగ్గోలు పెడుతున్నారు. ఏంటి మాకు ఈ ఆకస్మిక తనిఖీలు, ఏంటి నిర్ణయాలు? పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా తీసుకొని తన సినిమా కోసం ఆ, ఇదంతా చేస్తున్నారా, లేదంటే థియేటర్ల విషయంలో యాజమాన్యాల విషయంలో వాళ్ళు సరిగ్గా లేరని నిజంగా ఇవన్నీ చేస్తున్నారా ఏంటనేది అయితే ఒక క్లారిటీ అయితే రావాలి. లేదంటే ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వానికి నెగిటివ్ అవుతుందేమో ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.